వందే కృష్ణం జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, వందే కృష్ణం జగద్గురుం, వందే కృష్ణం జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.
ఫ్లాష్ టీమ్ వాలంటీర్లకు, అనుబంధీయులకు ఆహ్వానం. జై హో యాదవ్ శ్రీకృష్ణాష్టమి వేడుకలు. కృష్ణం వందే జగద్గురుం. ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య చంటి గారు, ఏలూరు శాసనసభ్యులు. ఆత్మీయ అతిథి గౌరవనీయులు శ్రీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు, ఏలూరు పార్లమెంట్ సభ్యులు. 2025 ఆగస్టు 17 ఆదివారం సాయంత్రం 5 గంటల నుండి ఫ్లాష్ టీమ్ ఆఫీస్ వద్ద, ఎన్ఆర్పేట, ఏలూరు. సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు గోపూజ. సాయంత్రం 5 గంటలకు శ్రీకృష్ణ పూజ. 10 సంవత్సరాల లోపు బాల బాలికలకు చిన్ని కృష్ణుడు మరియు గోపికా వేషధారణ, ఫ్యాన్సీ డ్రెస్ ప్రదర్శన. రాత్రి 7 గంటలకు ఉట్టి ఉత్సవం. మొదటి పోటీ 5,000 నగదు, పాల్గొనువారు ఎత్తు 5 ఫీట్ లోపు. రెండవ పోటీ 10,000 నగదు, పాల్గొనువారి ఎత్తు 5.6 ఫీట్ లోపు. మూడవ పోటీ 15,000 నగదు, అందరూ పాల్గొనవచ్చును. అనంతరం ప్రసాద వితరణ. అందరికీ ఆహ్వానం.
జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.